దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. పండుగలే చేసెదము- నిన్నే మదిలో కొలిచెదము మమ్ముల బ్రోవగ రావమ్మ ఆదిశక్తివి నీవమ్మ. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. రాక్షస బాధలు పడలేక దేవతలందరూ మొరలిడగా మహిషాసురుని చంపితివి- మానవ కోటిని బ్రోచితివి. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. పాడ్యమి నాడు పార్వతిగా- విదియనాడు విశాలాక్షిగా తదియనాడు తోయజాక్షిగా పావన మొనర్చి ప్రజలందరినీ దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. చవితి నాడు చంపావతిగా- పంచమి నాడు పరమేశ్వరిగా షష్ఠిమి నాడు షణ్ముఖిగా భువిపై నీవు వెలసితివి. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. సప్తమి నాడు సరస్వతిగా- అష్టమి నాడు అరుంధతిగా నవమి నాడు నలినాక్షివిగా దశమి నాడు జయముందితివి. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ. కుంకుమ పూజలు చేసెదము- కువలయనేత్రి రావమ్మ వైశ్యకుల దేవత నీవమ్మ హారతి గైకొన రావమ్మ. దేవి దేవి రావమ్మ- వాసవి దేవి రావమ్మ తొమ్మిది రోజుల పండుగిది తోయజనేత్రి రావమ్మ.